బీసీ ముసుగులో teenmar mallanna గారు రెచ్చగొట్టే ప్రయత్నం చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా teenmar mallanna గారి మీడియా సాక్షిగా అడుగుతూ ఉన్నాను, అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు శాసన మండలిలో మీరు ఎవరైతే వ్యతిరేకిస్తూ ఉన్నారో అదే kavita గారు వాయిస్ రికార్డులు తీద్దాము, మీరు పెట్టినటువంటి వాయిస్ రికార్డు తీద్దాము. ప్రతి కులం గురించి ఎంత విపులంగా వివరించిరో, ప్రతి కులం యొక్క డిమాండ్లు ఏ రకంగా విమర్శించారో ఏ రోజు కూడా నువ్వు ఆ రకంగా విమర్శించలే. నువ్వు మహా అంటే telangana ప్రజలకు 2-3 సంవత్సరాల నుంచి రాజకీయంగా తెలుసు కావచ్చు కాక, కానీ ఇదే జాగృతి పక్షాన, ఇదే యూపీఏ పక్షాన దాదాపు 20-30 సంవత్సరాల నుంచి కులాల గురించి, కులాల పోరాటాల గురించి ఉన్నటువంటి నాయకులు మీరు అవమానించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి నాయ బ్రాహ్మణ బాలకృష్ణ కానివ్వండి, ఒడిర మారయ్య కానివ్వండి, కోళ్ళ శ్రీనివాస్ గారు కానివ్వండి, 2-3 దశాబ్దాలుగా వాళ్ళు ఎటువంటి పదవులు ఆచరించకుండా కేవలం కుల సంఘాల గురించి కొట్లాడుతున్న నాయకులను మీరు అవమానపరంగా మాట్లాడుతూ ఉన్నారు. teenmar mallanna, మీరు కేవలం గతంలో ఏం మాట్లాడారంటే మీరు నేను ఢిల్లీకి పోవడానికి నేను ఏ గాడిద వస్తే ఆ గాడిద ఎక్కించుకొని పోతా అనుకుంటున్నారు. కానీ బీసీ అనే దాన్ని మీరు వాడుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మేము గాడిద లెక్క కాము, వెనక తొక్కుతాం మిమ్మల్ని కూడా, వెనక గాడిద ఎట్లా తంతదో అట్లా మిమ్మల్ని తన్ని మూల కూర్చోబెడుతుంది తప్ప మీరు ఆడుతున్న నాటకంలో మీ బీసీలం పావులం కాదు. బీసీలం ఎవరు పోరాడడం ఖచ్చితంగా స్వాగతిస్తూ ఉన్నాము. బీసీల తరఫున మాట్లాడంటే ఈ దేశంలో ఏ కులం కూడా ప్రతి రాష్ట్రంలో ఓసీలుగా లేరు. ఈ కులం ఈ రాష్ట్రంలో ఓసీలుగా ఉండొచ్చు కాక పక్క రాష్ట్రంలో బీసీలుగా ఉంటారు. మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కులం కూడా పక్క రాష్ట్రంలో ఓసీ, ఇక్కడ బీసీ అంటే మాట్లాడొద్దు అన్నటువంటి వారు మీరు రాహుల్ గాంధీ గొప్పగా పోగొడుతున్నటువంటి మీరు మా అదే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నప్పుడేమో దాన్ని గొప్పగా చూపిస్తారు. రేవంత్ రెడ్డి గారికి మీరే అదే క్యూ న్యూస్లో ధన్యవాదాలు చెప్పారు. మేము ధన్యవాదాలు చెప్పి కలర్లు పూసుకుంటే తప్పైనప్పుడు మీరు క్యూ న్యూస్లో వారికి ధన్యవాదాలు చెప్పారు, అది ఎందుకు తప్పు కాదు? అంటే రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు మీరు చెప్తున్న కరెక్ట్ అవుతుంది, మీరు చేస్తున్న సంసారం అవుతుంది, మేము చేస్తున్న వ్యభిచారం ఎట్లయితుంది? teenmar mallanna గారు అంటే కేవలం బీసీలో నేనే మాట్లాడాలి, ఆ క్రెడిట్ నాకే రావాలంటే కాదు. మా తరఫున 70 కుల సంఘాలు, నీకు ఓనమాలు తెలినప్పటి నుంచి పనిచేసినటువంటి కుల సంఘాలందరూ మా వంతుగా మా తరఫున ఉన్నారు, మా తరఫున మాట్లాడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కులాల తరఫున మాట్లాడాల్సింది ఏమైనా ఉందంటే అది ఖచ్చితంగా మా నాయకులు మాట్లాడతారు, మా యూపీ మాట్లాడతారు, అది మాకే దక్కుతుంది తప్ప నీలాంటి చిల్లర మూల గారికి దక్కనే దక్కదు. ఏదో నువ్వు క్యూ న్యూస్ నుంచి ఇష్టం మాట్లాడితే మాత్రం ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం.
బీసీల యొక్క జీవన్ మరణ సమస్య అయినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు సాధించే క్రమంలో భారత జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు గత 15 నెలలుగా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి 10 జిల్లాలలో బీసీలకు సంబంధించినటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందో ఆ 42% రిజర్వేషన్ సాధిస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా మాత్రమే ఇవ్వాలనేటువంటి కుట్ర పనితే ఈ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా విద్యా ఉద్యోగాలలో కూడా ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి 42% హక్కు రావాలని ప్రశ్నించినటువంటి ఏకైక వ్యక్తి ఇవాళ ఎమ్మెల్సీ కవితక్క గారు. ఇవాళ గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్సీ పదవిలో ఉన్నటువంటి teenmar mallanna నీది అది మూతియా లేకపోతే మూసీ నది అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున telangana రాష్ట్రంలో జాగృతి ఆధ్వర్యంలో, యూపీఎఫ్ ఆధ్వర్యంలో బీసీల హక్కుల కోసం 15 నెలలుగా పోరాటం జరుగుతుంటే నువ్వు ఎక్కడ పడుకున్నావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ రోజైతే రాజకీయంగా నీకు అవకాశం లభిస్తుందో, రాజకీయంగా అది నీకు స్వార్థానికి ఉపయోగపడుతుందో ఆ రోజు మాత్రమే బీసీల మాట మాట్లాడుతూ ఆ తర్వాత నీ ఆఫీసును ఒక సెటిల్మెంట్లకు, భూదందాలకు అడ్డాగా మార్చుకొని ఇవాళ బీసీ ఉద్యమానికి కూడా నీ వ్యక్తిగత ఎదుగుదలకు వాడుకుంటున్నటువంటి నువ్వు ఇవాళ కవితక్క గారు ఏ కులంలో పుట్టినటువంటి వ్యక్తి అయితే ఏంది? ఇవాళ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం దళితుల కోసమే రాజ్యాంగాన్ని రాయలేదు. ఇవాళ బీపీ మండల్ గారు కమిషన్ వేసినటువంటి మురార్జీ దేశాయ్ గారు ఆయన ఏ కులానికి చెందినటువంటి వ్యక్తి? ఇవాళ అదే కోవలో కవితక్క గారు బీసీల ఉద్యమాన్ని తన భుజానికి వేసుకొని telangana రాష్ట్రం మొత్తం తిరిగి బీసీలందరినీ చైతన్యం చేసి ఇవాళ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆర్డినెన్స్ సాధిస్తే ఇవాళ ఆర్డినెన్స్ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ కులం? అట్లా అనుకుంటే బీసీల సమస్యలు బీసీలో మాట్లాడాలంటే, బీసీల రాజ్యాంగబద్ధమైన హక్కుల కోసం బీసీలో పోరాడాలనుకుంటే ఇవాళ telangana రాష్ట్రం ఎట్లా వచ్చేదని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. భారత రాజ్యాంగాన్ని పట్టుకొని దేశం మొత్తం తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఏ కులం అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అందుకే మిస్టర్ మల్లన్న గారు, నువ్వు చాలా తప్పుడు ఆలోచనలతో ఉన్నావు, నువ్వు చాలా తప్పుడుగా మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ మేము దాడులకు వ్యతిరేకమే, కానీ నీ మాట ఇవాళ తొండ ముదిరి ఊసర వెళ్ళినట్టుగా, మనిషి ముదిరితే ఊసర వెళ్ళి, ఊసర వెళ్ళి ముదిరితే మల్లన్నగా ఇవాళ teenmar mallanna కనిపిస్తా ఉన్నాడు. ఖబర్దార్ teenmar mallanna, ఇంకోసారి ఇలాంటి అవాక్కులు చెవాక్కులు పేలిస్తే ఇవాళ కేవలం దాడులతోనే వదిలేసినాం. కానీ telangana ప్రజలు, బీసీలు ఇవాళ చాలా చైతన్యమైనరు. కవితక్క గారి నిస్వార్థ పోరాటం మొత్తం కూడా గ్రామ గ్రామానికి చేరింది. గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు, బీసీలు ఇవాళ కవితక్క గారి అడుగులో అడుగేసి telangana రాష్ట్రంలో పాల్గొంటూ ఉంటే ఓర్వలేక ఆమెకు వచ్చినటువంటి ఆ పేరు ప్రతిష్టలను తక్కువ వేయడం కోసం ఇవాళ చిల్లర రాజకీయాన్ని ఎత్తికెత్తుకొని ఇవాళ ఏదేదో మాట్లాడుతూ ఉన్నావంటే నీ దిగజారు రాజకీయం అర్థమైపోయింది బిడ్డ, ఖబర్దార్.